ఈరోజు ఏంటి ప్రసాదం స్పెషల్?
గారెలు, ఆవళ్ళు.
ఓకే.
లోపల దూదిలాగా బయట క్రిస్పీగా ఉండేలా గారెలు, నోట్లో వెన్నలా కరిగిపోయే ఆవడలు, చిన్న చిన్న టిప్స్తో నేను చేసే విధానం ఎలా ఉంటుందో ఈరోజు వీడియోలో చూసేద్దామా? ఒక బౌల్లో ఒక గ్లాస్ మినపగుళ్ళు వేసుకుని గారెలు మంచి రుచి కోసం ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి బౌల్ నిండుగా నీళ్లు పోసి 2 గంటలు నానబెట్టుకోవాలి. గ్రైండర్ అవసరం లేకుండా మిక్సీ జార్లోనే పిండి రుబ్బుకున్న గారెలు గుల్లగా రావడం కోసం ఒక అరకప్పు అటుకులు వేసుకుని గ్రైండ్ చేసి నానిన మినపప్పు గుళ్ళు వేసి ఒక చిన్న గ్లాస్ ఐస్ వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పిండిలో ఒక స్పూన్ జీలకర్ర, సరిపడా సాల్ట్, తరిగిన కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి బాగా కలిపి చేతికి తడి అద్దుకుంటూ ఇలా నేను చూపించినట్లుగా ఏ కవర్ పైన వత్తే పని లేకుండా చేత్తోనే గారెలు వత్తుకుని సింపుల్గా వేసేసుకోవచ్చు. గారెలు వేయించేటప్పుడు ఐరన్ బండిలో వేయించుకుంటే మంచి కలర్తో గారెలు క్రిస్పీగా వస్తాయి. చూడండి గారెలు ఎంత ఎర్రగా క్రిస్పీగా ఉన్నాయో. తర్వాత ఆవడ కోసం 2 పచ్చిమిర్చి, అర ఇంచు అల్లం ముక్క, అర స్పూన్ సాల్ట్ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుని తర్వాత ఒక బౌల్లో అర లీటర్ పెరుగు గ్రైండ్ చేసుకుని అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసి కొద్దిగా నీళ్లు పోసుకుని కవ్వంతో చిలుక్కుని తాలింపు వేసి కలుపుకొని వేయించిన గారెల్ని ఒక అర నిమిషం పాటు నీళ్ళలో ఉంచి తర్వాత ఈ పెరుగు మిశ్రమంలో వేసుకుని పైన తురుముకున్న క్యారెట్, కొత్తిమీర చల్లుకుని ఒక గంట నానిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. మనం వీటిలో వెల్లుల్లి, ఉల్లి వాడలేదు కాబట్టి నవరాత్రి నైవేద్యంలో కూడా భగవంతునికి పెట్టుకోవచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ ఇదిగో ఆవిడ కూడా టేస్ట్ చేయి.
చేయండి.
ఉందా?